వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు హెడ్లెస్ ప్లానెట్ అయిన కేతు యొక్క దశ అంతర్దశ జరిగితే ఆ లాభస్థానంలో ఉన్న కేతు అంతర్దశ, కేతు ఒక దశలో మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, మీ జాబ్ మీద, ఇన్కమింగ్ గెయిన్స్ మీద, మీకు జరిగే పరిస్థితుల మీద, మీ మెంటల్ స్టెబిలిటీ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తున్నాడు, ముఖ్యంగా మార్చి నెలలో కేతు దశ, కేతు అంతర్దశ జరిగే వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అలాగే కేతువుని చూస్తున్న ఈ నాలుగు గ్రహాలు కేతువుని ఎంతవరకు మంచి చేస్తున్నాయి లేకపోతే చెడగొడుతున్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించి కేతుమహాదశ కానీ కేతు అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎప్పుడైనా సరే మనకి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ మన నడిచే దశ అంతర్దశ మీదే ఆధారపడి ఉంటుంది. మొత్తం మనకు జరిగే ప్రతి విషయం పర్సనల్ లైఫ్ కానివ్వండి, బిజినెస్ లైఫ్ కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్స్ కానివ్వండి, ఏవైనా సరే ఇప్పుడు దశ అంతర్దశల మీదే ఆధారపడి ఉంటాయి. దశానాథుడు ఓకే చేస్తేనే మనకు పనులు అవ్వడం కానీ పనులు ఆగిపోవడం కానీ జరుగుతూ ఉంటాయి. అతనే మనకి CEO. అంతర్దశానాథుడు కూడా చాలా వరకు ఎఫెక్ట్ చూపిస్తాడు మన లైఫ్ మీద. దశ అంతర్దశలే చాలా చాలా ఇంపార్టెంట్. వాటి తర్వాతే ఈ గోచారంలో మనకి ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడికి ఏ ఏ గ్రహాలు చూస్తున్నాయి, ఆ గ్రహాలతో ఆ దశానాథుడికి ఉన్న సంబంధాన్ని బట్టే మార్చి నెల ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు కేతువు మార్చి నెలలో లాభస్థానంలో ఉన్నాడు. కానీ ఏంటంటే కేతువుని రాహు ఎప్పుడు చూస్తాడు, వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకుంటూ ఉంటారు. అయితే రాహుతో పాటు ఉన్న రవి, బుధ, వక్రించిన శుక్రుడు ఈ గ్రహాలు కూడా కేతువుని చూస్తున్నాయి. కేతువుకి వీటితో కూడా ఇంట్రాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా మార్చి నెలలో బుధుడు, వక్రించిన శుక్రుడు, రవి చూడడం వలన మీ లైఫ్ మీ చేతుల్లో ఉండదు, మీరు అనుకున్నట్టుగా ఉండదు, అంతా కూడా ఏదో కొంతవరకు గందరగోళంగా ఉంటుంది. అసలు కాసేపు ఇదంతా వద్దు, ఇదంతా వదిలేద్దాం, మనం మన బతుకు మనం బతుకుదాం అని కాసేపు అనుకోవడం, మళ్ళీ నెక్స్ట్ పూటకు వచ్చేసరికి ఎలాగూ ఇలా అయితే ఉండలేమేమో, మనం అనుకున్నట్టుగా జరగదేమో ఇలా అనుకోవడం. అసలు నిత్యం కూడా ఏదో మనల్ని చెరుకు మిషన్లో చెరుకు నలిపినట్టుగా నలిపేసినట్టుగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరైతే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ప్రేమ, ఇష్టం, వ్యామోహం ఇలాంటి వాటితో నలిగిపోతారో, ఎవరో కోసమో చూడడం, వాళ్ళు కనిపిస్తే బాగుండు, వాళ్ళు చూస్తే బాగుండు, వాళ్ళ మెసేజ్ చూస్తే మెసేజ్ చేస్తే బాగుండు, వాళ్ళు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు. కొంతమంది పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువసేపు మీరు ఇష్టమైన వాళ్ళు ఆన్లైన్లో ఉంటే ఎవరితోనో మాట్లాడేస్తున్నారేమో, మనం వదిలేస్తున్నారేమో, ఇలాంటి పొసెసివ్నెస్లు ఎక్కువ పెట్టుకుంటే ఇక్కడ శుక్రుడు కూడా వక్రీకరించి కేతువుని చూస్తున్నాడు కాబట్టి ఇంకా అది మిమ్మల్ని బాగా దిగజారు చేసే అవకాశం ఉంటుంది. టోటల్గా మీ రిలేషన్షిప్ని నాశనం చేసేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు మీరు అలాంటి విషయాలు ఆలోచించకండి, అంతా మంచిగా జరిగిద్ది. ముందు ఒక బంధం మీద నమ్మకం ఉండాలి. ఈ రోజుల్లో ఇంకంతే, నమ్మకం లేకపోతే నమ్మకం లేనట్టుగా ఉండాలి. మీరు మాత్రం ఏం జరిగినా మీరు బ్యాలెన్స్ తప్పకుండా వదిలేసేయాలి. ఒకవేళ మీకు గొడవ పెట్టుకున్నా రేపు వదిలేయడమే జరుగుద్ది. అదేదో ముందే వదిలేసి ప్రశాంతంగా ఉన్నారనుకోండి, హాయిగా ఉంటుంది. లేదు నేను గొడవ పట్టుకు వదిలేస్తానంటే మీ ప్రశాంతత పోగొట్టుకుని వదిలేసే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు కూడా బుధుడు కూడా కేతుతో ఇంటరాక్ట్ అవడం వలన మెంటల్గా అనమాట, నాకు తెలిసిందే నిజం, నేను అనుకున్నదే నిజం, ఎవరి మాట వినబుద్ధి అవ్వదు, నాకు మొత్తం తెలుసు, నాకు అంతా తెలుసు, నేను ఏదైనా సరే హ్యాండిల్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఉంటుందన్నమాట. అది ఉండడం మంచిదే. అయినప్పటికీ కూడా కొంతవరకు అది ఎంతవరకు ఎదుటి వాళ్ళకి దాన్ని చూపించొద్దు. ఎదుటి వాళ్ళకు కనుక దాన్ని చూపించినట్లయితే వాళ్ళు మీకు చేసే మంచి కూడా జరగకుండా పోద్ది. చాలా వరకు డౌన్ టు ఎర్త్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే కేతువు తన స్థానాన్ని మొత్తం చెడగొట్టేస్తాడు. అంటే మీకు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మంత్లీ ఇన్కమ్స్, ఇన్కమ్ గెయిన్స్, మనకు రావాల్సిన డబ్బులు, జాబు, డిజైర్స్, హోప్స్, విషెస్, వీటన్నిటి మీద కూడా కేతు ఎఫెక్ట్ ఉంటుంది. ఇంట్లో దాచుకున్న ఫిజికల్ కరెన్సీ కూడా అసలు ఎలా అయిపోతుందో మీకే అర్థం కాదనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ అవ్వదు. ఇవాళ తాగొద్దు, సిగరెట్ కాల్చొద్దు, లేకపోతే ఎక్కడికి వెళ్ళొద్దు, ఇలాంటివన్నీ కూడా మీ కంట్రోల్లో ఉండవు. ఏం జరుగుతుందో మీకు అర్థం కాదు. అలాగే గొడవలు, అనవసరంగా ఎవరినన్నా మనం ఒక మాట అన్నా, ముఖ్యంగా అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య గొడవలు, ఇలాంటివన్నీ కూడా బాగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా సరే రవికేతువుల సంబంధం కూడా కొంతవరకు ఫాదర్తో డిస్టర్బెన్స్, ఫాదర్ ఆరోగ్యం మీద కొంతవరకు డిస్టర్బెన్స్, ఉద్యోగంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, బిజినెస్లో అనుకోని సంఘటనలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ నెలలో ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీంతోపాటు రాహుకేతువుల సంబంధం, ఇన్ని గ్రహాలు కలిసి ఉండడం, అలాగే గురుబలం ఉన్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం వలన ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేసుకోవడం, లేకపోతే ఈ రోజు నేను హ్యాపీగా ఉంటాను అని మీరు పొద్దున్నే లేవగానే ఫిక్స్ అవ్వండి. ఏమన్నా జరగనివ్వండి, ఎదుటి వ్యక్తుల్లో కనుక మీ సంతోషాన్ని పెట్టేస్తే మీరు ఎందుకు పనికి రాకుండా అయిపోతే అవకాశం ఉంటుంది. నేను హ్యాపీగా ఉంటాను, నాకు నచ్చిన పనులు చేస్తాను, నచ్చిన తింటాను, నచ్చినట్టుగా ఉంటాను, జాబ్ ఉంది, నా పని నేను చేసుకుంటాను, కొలీగ్స్ ఏం చేస్తున్నారు, బిజినెస్లో ఎదుటి షాప్ వాడు ఏం చేస్తున్నాడు, పక్కన షాప్ వాడు ఏం చేస్తున్నాడు, ఇవన్నీ కూడా అనలిటిక్స్ నార్మల్గా తీసుకోండి, దాన్ని ఓవర్గా తీసుకోవద్దు, టెన్షన్గా తీసుకోవద్దు. నేను హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి అని మీరు అన్ని మంత్రాల కన్నా ముందు ఇది 108 సార్లు అనుకోండి. అలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే కేతువు మనం ఎంత వీక్ అయిపోతే ఇంకా అంత వీక్ చేసేస్తాడు కాబట్టి అలా వీక్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండి, డబ్బులు అయిపోతున్నాయి అయిపోనివ్వండి, టెన్షన్ పడద్దు, సంపాదించే మార్గాన్ని ఎతకండి, ఏదో దారి ఖచ్చితంగా కనపడుతుంది అలా అనమాట. అయితే ఎవరికైతే కేతు వ్యక్తిగత జాతకంలో అష్టమంలో ఉంటాడో, లేకపోతే షష్టమంలో ఉంటాడో, కొంచెం పాప స్థానాల్లో ఉంటాడో, లేకపోతే సున్నితమైన గ్రహాలైన శుక్రుడితో కానీ చంద్రుడితో కానీ కలిసి ఉంటాడో వాళ్ళకి దెయ్యాలు భూతాలు కనిపించినట్లు, ఏదో రాత్రి కళ్ళలో గజ్జలు వినిపించినట్లు, అమ్మవార్లు దర్శనం ఇచ్చినట్లు, ఇలాంటి ఇమేజినేషన్లు కూడా కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. అపార్థాలు అనమాట. నన్నే అందరూ అనుకుంటున్నారు, నన్నే అందరూ కూడా బ్లేమ్ చేస్తున్నారు, నేను చేసేదాన్ని అందరూ చూస్తున్నారు, ఇలా భ్రమలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించి కేతు దశ, కేతు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఒకవేళ అది ఖచ్చితంగా కలిసి రాదు. ఒకవేళ కేతువులో రాహు, మనం చెప్పిన కేతువులో శుక్రుడు, కేతువులో చంద్రుడు, ఇలాంటి ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. గణపతి ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఒకవేళ కుదిరితే గణపతి హోమం మీరు చేయించుకోకపోయినా లేకపోతే గుడిలో చేస్తూ ఉంటారు కదా, అందులో పార్టిసిపేట్ చేయడం మంచిది. అలాగే కేతువుకు మంగళవారం ఇష్టం కాబట్టి మంగళవారం మంగళవారం కూడా కనీసం పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట కేతుగ్రహ ధ్యాన శ్లోకం మీకు పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని పొద్దున అరగంట, సాయంత్రం అరగంట చేయండి. ఇంకా భరించలేని బాధలు ఉంటే మాత్రం ఒకసారి కన్సల్టెన్సీ చేయించుకుని ఆ కేతు మహాదశకు సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది.